దళిత ఐపీఎస్ అధికారి ఆత్మహత్య కారకుడైన హర్యానా డీజీపీని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, హర్యానా అరెస్ట్ చేయాలి, హర్యానా డీజీపీని అరెస్ట్ చేయాలి, హర్యానా డీజీపీని అరెస్ట్ చేయాలి, హర్యానా డీజీపీని అరెస్ట్ చేయాలి, హర్యానా డీజీపీని అరెస్ట్ చేయాలి. దళిత ఐపీఎస్ అధికారి పూరన్ కుమార్ చావు కారణమైన హర్యానా డీజీపీని అరెస్ట్ చేయాలి, హర్యానా డీజీపీని అరెస్ట్ చేయాలి. దళిత ఐపీఎస్ అధికారి పూరన్ కుమార్ చావు కారణమైన హర్యానా డీజీపీని హర్యానా డీజీపీని అరెస్ట్ చేయాలి. వెంటనే నశించాలి అగ్రకుల మనువాదం, నశించాలి దళిత అధికారుల పట్ల అగ్రకుల మనువాదం. దళిత దళిత ఐపీఎస్ అధికారి పూరన్ కుమార్ చావు. Down down B J P, down down Modi. Arrest చేయాలి హర్యానా డీజీపీని వెంటనే అరెస్ట్ చేయాలి.
ప్రదేశ్ క్యాడరు చిత్తూరు జిల్లా చెందిన ఐపీఎస్ అధికారి పూరన్ కుమార్ వారం రోజుల క్రితం హర్యానాలోని తన ఇంట్లో తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. హర్యానాలో పూరన్ కుమార్ ఐపీఎస్ అధికారిగా, వాళ్ళ భార్య ఐఏఎస్ అధికారిగా ఉన్నారు. ఆయన పోస్టింగ్ ఇవ్వకుండా వేధించారు, సస్పెండ్ చేశారు. అతన్ని పోస్టింగ్ ఇవ్వకపోతే అతను అక్కడ కేసు కూడా పెట్టాడు. దాని వర్ణ వివక్ష, కుల వివక్ష అధికంగా ఉంది. అదేవిధంగా ఆయన ఆఖరికి వేరే కేసులు అరెస్ట్ చేయాలని ఆయన దగ్గర ఉన్న గన్మెన్ కూడా వేరే కేసులు ఇరికించి ఆయన ద్వారా ఈయన అరెస్ట్ చేయాలని కూడా హర్యానా ప్రభుత్వం ఇచ్చింది, నిర్ణయించింది. ఆ డీజీపీ అక్కడున్న అగ్రకుల ఐపీఎస్ ఆఫీసర్లందరూ కూడా డీజీపీ కాడి నుంచి వాళ్ళ భార్య పేర్కొన్నట్టు చేసింది. ఇతను వాళ్ళ వేదనలు భరించలేక ఇంట్లోనే సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని చనిపోయాడు. వాళ్ళ భార్య జర్మనీ టూర్లో ఉంది. జర్మనీ నుంచి వచ్చి ఆమె కేసు పెట్టింది, ఎస్ఎస్టీ యాక్ట్ వేయాలని పెట్టించింది. ఈ రోజు కూడా ఆయన తుపాకీతో కాల్చుకొని వారం అయినా కానీ ఒక ఐపీఎస్ అధికారి శవం గవర్నమెంట్ హాస్పిటల్లో ఏడు రోజుల నుంచి ఇప్పుడు కూడా అలానే ఉంది, పోస్ట్ మార్టం జరగలేదు. ఆమె ఐఏఎస్ అధికారి వాళ్ళ భార్య నా భర్త శవం శవం చనిపోవడానికి కారణమైన ఐపీ డిఐ డీజీపీ అధికారులందరినీ కూడా అరెస్ట్ చేస్తేనే మేము పోస్ట్ మార్టం చేపిస్తాము, లేకపోతే మేము చేయించము, శవాన్ని తీసుకెళ్ళమని చెప్పి ప్రతిజ్ఞ పట్టింది. ఇప్పుడు కూడా ఆమె గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర హర్యానాలో ఉంది, రోహతక్ జిల్లాలో ఉంది. కాబట్టి అంటే జిల్లాలో నిన్న మొన్న చూసాం, ఇటీవల సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్ మీద సనాతన ధర్మం పేరుతోటి ఒక లాయరు దాడి చేశాడు, విష్ణుమూర్తి విగ్రహాన్ని మీద చేశాడు. అదేవిధంగా ఇప్పుడు అంటే గ్రామాల్లోనే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా కానీ ఇంకా భారతదేశం కుల వివక్ష కొనసాగుతుందంటే దక్షిణ భారతదేశం కంటే ఉత్తర భారతదేశం ఇంకా కుల వివక్ష అంటరానితనం కొనసాగుతున్నాయి. దాని నిదర్శనమే ఐపీఎస్ అధికారి కూడా ఉన్నతాధికారుల వేధింపులు భరించలేక తుపాకీతో కాల్చుకొని చనిపోయాడంటే పరిస్థితి ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు. అక్కడే గుళ్ళోకి రానికపోవటం, మీరు ఆహారం ఆ మా ఈ మాంసం తినకూడదు, ఆ మాంసం తినకూడదు, బళ్ళోకి రాకూడదు, గుళ్ళోకి రాకూడదని దళితుల్ని ముస్లింల్ని ఆడ ఉత్తరాదిలో బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులంతా కూడా నాయకులు వేధిస్తున్నారు. మోడీ పరిపాలనలో, బీజేపీ పరిపాలనలో దళితుల పరిస్థితి దుర్భరంగా తయారైంది. జీవించ ఐపీఎస్ అధికారి జీవించలేకపోతే ఇక సామాన్యులు అత్యాచారాలు, ఆ హత్యలు ఎక్కువైపోయింది. కాబట్టి మోడీ ప్రభుత్వం వెంటనే హర్యానా దళిత ఐపీఎస్ అధికారి పూరణ్ కుమార్ ఆత్మహత్య కారకుడైన ఆ డీజీపీ సహా మిగతా అధికారులందరినీ కూడా, పోలీసు అధికారులందరూ కూడా వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నశించాలి మోడీ ప్రభుత్వం, నశించాలి మోడీ ప్రభుత్వం. దళిత ఐపీఎస్ అధికారి పూరణ్ కుమార్ ఆత్మహత్య కారకుడైన హర్యానా డీజీపీని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి హర్యానా డీజీపీని వెంటనే. నశించాలి మోడీ ప్రభుత్వం.